Hi friends, welcome back to my channel Sri Official three. మీరందరూ చాలా బాగున్నారా? నేను ఇంకా చాలా బాగున్నాను. ఈరోజు మనం హోమ్ టిప్స్ గురించి మాట్లాడుకుందాం. అయితే ఈ రోజుల్లో చాలా మంది కామన్గా టీ అనేది తాగుతూనే ఉంటారు. ఏ క్లైమేట్ అయినా సరే టీ లవర్స్ మాత్రం ఎప్పుడూ టీ తాగుతూనే ఉంటారు. యాక్చువల్గా నేను కూడా టీ లవర్నే. అయితే టీ అనేది చాలా ఎమోషనల్ అన్నమాట. అయితే అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఒకే ఒక చిన్న పొరపాటు టీని హానికరంగా మార్చేస్తుంది. కిడ్నీతో పాటు లివర్కి ముప్పు. టీని కరెక్ట్గా ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. టీని చాలా మంది ఇష్టంగా తాగుతుంటారు. కొందరు ఉదయం లేచిన వెంటనే బ్రష్ చేయకుండానే టీ తాగుతుంటారు. ఇక పని చేసే శ్రామికుల దగ్గర నుంచి ఆఫీసుల్లో పనిచేసే వారి వరకు రిలీఫ్ ఇచ్చే టానిక్ టీ. అయితే ఒక చిన్న పొరపాటు వల్ల టీ హానికరంగా మారుతుందని న్యూట్రిషనిస్ట్ చెప్పారు. టీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. భారతీయుల్లో చాలా మందికి ఇష్టమైన డ్రింక్ టీ. టీ మీద బోలెడు పాటలు కూడా ఉన్నాయి. చాలా మందికి టీ తాగడం అంటే పిచ్చి. కొందరికి టీ లేకుండా రోజు ప్రారంభం కానే కాదు. ఇంకొందరు ఉదయం మొదలు సాయంత్రం వరకు ఎన్నోసార్లు టీ తాగుతుంటారు. ఆఫీసుల్లో పనిచేసే వారి గురించి చెప్పాల్సిన పనే లేదు. ఆఫీసుల్లో పనిచేసే వారిలో చాలా మందికి లెక్కలేనన్ని సార్లు టీ తాగడం అలవాటు. ప్రతి ఆఫీస్ మూలల్లో టీ దుకాణం కనిపిస్తుంది. అయితే మీరు తాగే టీ మిమ్మల్ని అనారోగ్యానికి గురి చేస్తుందని మీకు తెలుసా? ఒకే ఒక్క పొరపాటు మీ టీని అనారోగ్యకరంగా మార్చేస్తుందని లీమా మహాజన్ తెలిపారు. అంతేకాకుండా టీని కరెక్ట్గా ఎలా చేయాలో కూడా చెప్పారు. ఆ పూర్తి వివరాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పోషకాహార నిపుణురాలు లీమా మహాజన్ తన ఇన్స్టా అకౌంట్లో ఒక వీడియోని షేర్ చేశారు. ఇందులో మాట్లాడుతూ చాలా మంది టీ తయారు చేసిన తరువాత మళ్ళీ మళ్ళీ మరిగిస్తారని చెప్పారు. ఈ తప్పు వల్ల టీ హానికరంగా మారుతుందని ఆమె తెలిపారు. ఎందుకంటే టీని మళ్ళీ మళ్ళీ మరిగించినప్పుడు టీలో టానిన్లు విడుదల అవుతాయని లీమా చెప్పారు. టానిన్ల పరిమాణం పెరిగినప్పుడు ఆరోగ్యానికి హాని చేస్తుందని తెలిపారు. ఆ సమస్యలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. టీని ఎక్కువగా వేడి చేయడం వల్ల పాలలోని పోషకాలు నశిస్తాయి. ముఖ్యంగా vitamin B twelve, B vitamin C నశిస్తాయి. యాంటీ ఆక్సిడెంట్స్ కూడా నష్టపోతాయి. దీంతో ఆరోగ్యానికి హానికరంగా మారుతుంది. టానిక్ అనేక రసాయనాలతో కలిసి హానికరమైన కొత్త సమ్మేళనాలను ఏర్పరుస్తుంది. ఇది శరీరంలో పోషకాల లోపానికి కారణమవుతుంది. అంతేకాకుండా టానిక్ సమ్మేళనం శరీరంలో ఐరన్ గ్రహించడానికి అనుమతి ఇవ్వదు.
టీలో టీ ఆకులు, పాలు, చక్కెర ఉంటాయి. ఈ మూడు పదార్థాలలో ఉండే సమ్మేళనాలు ఒకదానితో ఒకటి కలిసిపోయి టీని ఎక్కువగా వేడి చేసినప్పుడు హానికరమైన రసాయనాలుగా ఏర్పరుస్తాయి. టీని ఎక్కువగా వేడి చేసినప్పుడు పాలల్లో ఉండే లాక్టోస్ ప్రోటీన్తో చర్య జరిపి ప్రమాదకరమైన రసాయనాలను ఏర్పరుస్తాయి. టీలో ఉండే కాటెచిన్లు, పాలీఫెనాల్స్ నిర్మాణం విచ్ఛిన్నం కావడం ప్రారంభమవుతుంది. ఇది యాంటీ ఆక్సిడెంట్స్ ను పాడు చేస్తుంది. దీంతో కాలేయం, కిడ్నీలకు ముప్పు కలుగుతుంది. ఈ టానిక్ ఈ టానిక్లు liver, కిడ్నీ ఫిల్టర్ చేయలేవు. దీంతో వాటిపై ఒత్తిడి పెరిగి దెబ్బతినే ప్రమాదం ఉంది. టీని పదే పదే మరిగించి తాగితే జీర్ణ సమస్యలు వస్తాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. కడుపు నొప్పి, విరేచనాలు వంటి సమస్యలు వస్తాయి. టీని ఎక్కువసేపు వేడి చేయడం వల్ల దానిలోని ప్రోటీన్ విచ్ఛిన్నమై హానికరమైన రసాయనాలను ఉత్పత్తి చేయడం ప్రారంభిస్తుంది. ఇది అనేక కడుపు సమస్యలను కలిగిస్తుంది. టీ ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. టీని ఎలా తయారు చేయాలో న్యూట్రిషనిస్ట్ లీమా మహాజన్ తెలిపారు. ఇందుకోసం మొదట ఒక పాత్రలో నీటిని మరిగించండి. ఆ తరువాత నీటిలో లవంగాలు, దాల్చిన చెక్క, సోంపు జోడించండి. ఈ మిశ్రమాన్ని సుమారు ఐదు నిమిషాల పాటు మరిగించనివ్వండి. తరువాత టీ ఆకులను ఒక కప్పులో ఉంచండి. ఈ మసాలా నీటిని దానిపై పోయాలి. దాన్ని కవర్ చేసి పక్కన పెట్టుకోండి. తరువాత అదే పాత్రలో కొంచెం పాలు వేడిగా మరిగించండి. ఆ తరువాత మీకు నచ్చిన నిష్పత్తిలో టీలో కలపండి. ఆ తరువాత ఫిల్టర్ చేసి తాగండి. ఇది సాధారణ సమాచారం కోసం మాత్రమే. అయితే మీరు టీ తాగినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. చాలా టేస్టీగా మీరు టీని ప్రిపేర్ చేసుకోండి. టీని మాత్రం అసలు స్కిప్ చేయొద్దు. టీని ఎప్పుడు మీరు తాగుతూనే ఉండండి. మనం టీ లవర్స్ కాబట్టి మనం టీ తాగుతూనే ఉండాలి. టీ లవర్స్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. లైక్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ సింబల్ని మీరు ఖచ్చితంగా ప్రెస్ చేయండి. మరిన్ని వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. టీ లవర్స్ అందరికీ బాయ్.